ఏం చేస్తామంటే రాత్రి అన్నంలో పాలు పోసి పెరిగేసి తోడేస్తాం కదా, పొద్దున్నేకి దాని టేస్టు రెగ్యులర్గా మీరు పెరుగు కలిపి తినే అన్నంలాగా కాకుండా చాలా భిన్నమైన టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి, అదిరిపోతుంది. దాంట్లో అలవాటు ఏంటంటే ఉల్లిపాయను కూడా కోసేసి ముక్కలు కోసి ఉల్లిపాయలు వేసుకుంటాం. అది కూడా దాంట్లో రాత్రే పైన సర్దేస్తాం. పొద్దున్నే కల్లా తింటే నిజంగా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుని దాంట్లో ఒక మామిడికాయ పచ్చడి లేదా అల్లం పచ్చడి నంజు తింటే నా సావిరంగా ఓ రేంజ్లో ఉంటుంది. చెప్తుంటేనే ఓ రకంగా ఉంది. చిన్నప్పుడు తినేవాళ్ళం. అడ్వాంటేజ్ ఏంటంటే అది గనక పొద్దున్నే తింటే మీకు అసలు ఆల్మోస్ట్ సాయంత్రం దాకా ఫుల్ ఫీలింగ్, అసలు కడుపంతా చలవ చేసినట్టు చాలా ఫీలింగ్ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే దాంట్లో అద్భుతమైన బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. మీకు తెలుసు కదా, పెరుగులో ఉండేది జీర్ణ వ్యవస్థకు అద్భుతంగా పనికొచ్చే ఒక బ్యాక్టీరియా. దాన్ని అన్నంతో కలిపి చేసిన ప్రాసెస్లో, ఆ తోడుకునే ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఆ వచ్చిన బ్యాక్టీరియా